అధికారం లేకపోతే విల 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 కొట్టుకొని చచ్చిపోతాడు. ఎందుకంటే ఎందుకు ఆ బ్లాక్ క్యాట్ కమాండర్స్ తీసేమనండి. చంద్రబాబు నాయుడు ఫినిష్. వాళ్ళు ఉన్నారని ధైర్యంతో మాట్లాడుతున్నాడు. దేనికంటే ఎవరిని ఉద్ధరించాడండి బ్లాక్ కమాండర్స్? దేనికండి? నేను సెంట్రల్ గవర్నమెంట్ అపీల్ చేస్తున్నా. Being a speaker of the A P Legislative Assembly, how he eligible for that black commando protection? Z Z category, Z plus కేటగిరీకి how he is eligible? దేశంలో చాలా మంది ఉన్నారు, చాలా మందికి వార్నింగ్లు ఉన్నాయి, చాలా మందికి థ్రెట్స్ ఉన్నాయి. అందరికీ ఇస్తారా? ఏం వ్యవస్థకు అతీతుడా? ఏంటో అర్థం కాదు. ఇది కరెక్ట్ కాదు. ఇది అధికారం లేకపోతే విల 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 కొట్టుకొని చచ్చిపోతాడు. ఎందుకంటే ఎందుకు ఆ బ్లాక్ క్యాట్ కమాండర్స్ తీసేమనండి. చంద్రబాబు నాయుడు ఫినిష్. వాళ్ళు ఉన్నారని ధైర్యంతో మాట్లాడుతున్నాడు. దేనికంటే ఎవరిని ఉద్ధరించాడండి బ్లాక్ కమాండర్స్? దేనికండి? నేను సెంట్రల్ గవర్నమెంట్ అపీల్ చేస్తున్నా. Being a speaker of the A P Legislative Assembly, how he eligible for that black commando protection? Z Z category, Z plus కేటగిరీకి how he is eligible? దేశంలో చాలా మంది ఉన్నారు, చాలా మందికి వార్నింగ్లు ఉన్నాయి, చాలా మందికి థ్రెట్స్ ఉన్నాయి. అందరికీ ఇస్తారా? ఏం వ్యవస్థకు అతీతుడా? ఏంటో అర్థం కాదు. ఇది కరెక్ట్ కాదు. ఇది.
ఈ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా వ్యవహరిస్తున్నటువంటి తమ్మినేని సీతారాం ఏదో ఆయన స్పీకర్గా ఉన్నటువంటి ఆ డీసెన్సీ అండ్ డెకరంని మంట కలిపాడు. ఆ స్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్ గ్రహణం ఎలా అయితే పట్టిందో ఆ అసెంబ్లీలో ఉన్నటువంటి స్పీకర్ స్థానానికి ఒక దరిద్రం పట్టింది. ఆ దరిద్రమే తమ్మినేని సీతారాం. అతను నిన్నేదో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిన్నేదో ఎండలో తిరిగాడు. ఒక స్పీకర్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకూడదు అనే సాంప్రదాయాన్ని, విలువల్ని పాటించవలసినటువంటి ఒక స్పీకర్, ఆ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి సిగ్గు లేకుండా, లజ్జ లేకుండా అసలు ఆ మనిషిని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఏమనంటే ప్రతిస్పందించేవాడికైతే ఏమైనా అనాలి, కానీ సిగ్గు లేదు, శరం లేదు, లజ్జ లేదు, పరువు లేదు, ఏమీ లేదు. అసలు బట్టలు వేసుకుని తిరుగుతున్నటువంటి ఒక అడవి మృగం. ఇటువంటి అడవి మృగం నిన్న ఎండలో తిరిగాక కాస్త చిన్న మెదడు ఈ చెమట బట్టి ఏం పేలుతున్నాడో, ఏం వాగుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో ఒళ్ళు మైమర్చి మాట్లాడుతున్నాడు. ఆ మాటల్లో భాగమే చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ కేటగిరీ రద్దు చేయాలి, నేను కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను, నేను లెటర్ రాస్తున్నాను. నువ్వెవడువయ్యా తొక్కగాడు, నువ్వెవడు నువ్వు అసలు చంద్రబాబు నాయుడు మీద లెటర్ రాయడానికి నువ్వెవడు? కౌంటెస్గా గాడివి నువ్వు. Chandrababu Naidu is a legend. ఈరోజు ఈ భారతదేశంలో సీనియర్ రాజకీయవేత్తల్లో ఉన్నటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. నలభై ఆరు సంవత్సరాల రాజకీయ జీవితం. నువ్వెవడు కౌరు కిస్కా గాడివి నువ్వు జెడ్ ప్లస్ కేటగిరీ? నువ్వు ఉత్తరాలు కాదు, నువ్వు వెళ్ళి పొర్లు దండాలు ఎట్టినా జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్ళి మోడీ గారు పాదాల మీద పడి, అమిత్ షా పాదాల మీద పడి పొర్లు దండాలు ఎట్టినా అవి తీయలేరు. ఎందుకనంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఈరోజు నీకెందుకు ఈ ఈ పోలీసులు? నువ్వు ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడు అయ్యావు, ఏం చేసావని నీకు పోలీసులు గ్రామాల్లోకి వెళ్తున్నారు? నువ్వు పర్యటనకు వెళ్తే నీకు పోలీసులు ఎందుకు అంటే జనం నిన్ను నిలదీస్తారని నీకు తెలుసు. జనం నీ గొడ్డలు ఓడదీసి ఎంటబెట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నీకు తెలుసు. అందుకనే నువ్వు వెళ్ళకముందు పోలీసులు, లేకపోతే ఎవరైనా ప్రశ్నిస్తారు, ప్రజలు వాళ్ళ బాధలు చెప్పుకుంటారో ప్రశ్నిస్తారంటే వాళ్ళు ఏ మాట్లాడకండి అని చెప్పి పోలీసులతో బెదిరించడం. నీకు కానీ నీ ముఖ్యమంత్రి కానీ మీకు దమ్ముంటే, మీలో ఎక్కడైనా మానవత్వం అనేది ఎక్కడైనా మీ రక్తంలో ఎంతైనా ఉంటే మీ ముఖ్యమంత్రి పరదాలు లేకుండా, పోలీసుల పహారా లేకుండా బయటికి రమ్మను. అలాగే నువ్వు కానీ నీవు పోలీసులు లేకుండా నీకెందుకు ఎస్కార్ట్ జీపు? నువ్వు ఒక పెద్ద పోరంబోగ్గాడి. నీ పోరంబోగ్గాడికి నీకెందుకయ్యా? నీకు జీప్ ఏంటి, నీకు స్పీకర్ పదవి ఏంటని? ఆ పదవికున్న ఔన్నత్యాన్ని, గౌరవాన్ని, హుందాతనాన్ని మంట కలిపిన నువ్వు తక్షణమే రాజీనామా చేయాలి. ప్రపంచం మొత్తం నిన్ను, ఇంక్లూడింగ్ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇంతటి దౌర్భాగ్యుడని మేము అనుకోలేదని చెప్పి మాట్లాడే పరిస్థితి ఉన్నాయి ఈరోజు.
నువ్వు ఒక పెద్ద పోరంబోకివి. నువ్వు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, తెలుగుదేశం పార్టీని విమర్శించడం ఏంటి? ఆయనకి ఎందుకు బ్లాక్ కమాండో తీసేసిన తీసేయండి, చంద్రబాబు నాయుడు గారు ఫినిష్ అంటే ఏంటి? మర్డర్ చేయిస్తావా? ఫినిష్ అంటే ఏంటి? అంటే దీని వెనక ఏదో కుట్ర జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మర్డర్లు చేయించడం పెద్ద కష్టమైన పని కాదు. ఎందుకంటే సొంత బాబాయినే మర్డర్ చేయించినట్టు.